అయిపోయాయి, మీది మీరే తినాలి, ఎవరు మనకి ఇవ్వరు అంటూ కూడా ఇప్పటి నుంచి నాయకుల దగ్గరికి మనం వెళ్ళాలి, మన దగ్గర నాయకులు రారు అంటూ కూడా. ఎస్, 5 years మాట, ఆ తర్వాత ఎట్లా ఉంటాయనేది. అటుపక్క అధికార పార్టీ ఫస్ట్ 14 అన్నప్పటికీ కాస్త రేవంత్ రెడ్డి ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత 9 నుంచి 11 స్థానాలంటూ కొంచెం డౌన్ అయినటువంటి పరిస్థితి మనం చూసాం. ఎందుకంటే ఆ ఈక్వేషన్స్ ఏ విధంగా ఉన్నాయో, ఏం అంచనాలు వచ్చాయో మనకు తెలియదు రిపోర్ట్స్ ప్రకారం. bjp మాత్రం స్టిల్ 12 స్థానాలు కట్టుబడి ఉంది. అంతేనా? హైదరాబాద్ కూడా మీ ఖాతాలోకే వేసుకుంటున్నారా, లేదంటే హైదరాబాద్ కాకుండా 12 స్థానాలు అంటున్నారా?
తప్పకుండా మీరు అంటున్నటువంటి అంచనాలకైతే దగ్గరనే ఉన్నాము. రేవంత్ రెడ్డి గారే చెప్పారు అన్నట్టు, అంటే ఆల్రెడీ ఆయనకు తెలుసు. ఎప్పుడైతే మొదటి నుంచి కూడా ఆయన ఎప్పుడైతే నా 100 రోజులు పాలన రిఫరెండం అన్నప్పుడే డిఫెన్స్లోకి వెళ్ళిపోయాడు. వద్దన్నా అవునన్నా ఇలా ప్రజల అటెన్షన్ మొత్తం మోడీ వైపు ఉంది. మోడీ మానియా మొత్తం దేశం మొత్తం వ్యాపిస్తుంది. 96 స్థానాల్లో మొన్న ఎలక్షన్ జరిగిన నాలుగో విడత 96 స్థానాల్లో 50కి పైగా స్థానాలు మేము గెలుస్తున్నాం. ఇక్కడ 12, 13 స్థానాలు ఖచ్చితంగా గెలుస్తాం, ఏమాత్రం ఇది లేదు. ఎందుకంటే ప్రజలందరూ కూడా చూసినాం. తర్వాత ఏదైతే పర్సంటేజ్ కొంత పెరిగిన పర్సంటేజ్ అంతా యూత్ వైపు ఉన్నది. యువత మొత్తం కూడా మోడీ వైపు ఉన్నారు, దేశ అభివృద్ధి వైపు ఉన్నారు, దేశంలో ఏమేమి జరుగుతుందో అన్నీ చూస్తూ ఉన్నారు. పాతకాలం రోజులు కాదు ఇవాళ ప్రతి
యూత్ అంతా మీ వైపు ఉన్నారని చెప్పి మీరే విధంగా అనుకుంటారు?
తప్పకుండా అండి. ఎందుకు అది
అగ్నిపత్ తీసుకొచ్చినప్పుడు వచ్చినటువంటి విమర్శలు మనం చూడలేదా? ఉద్యోగాలు ఇవ్వలేదని విమర్శలు మనం చూడలేదా?
ఆ విమర్శలన్నిటికీ ప్రతిరూపంగా ఎన్నోసార్లు వేరే కార్యక్రమాలల్లో అభివృద్ధి అనేది నరేంద్ర మోడీ గారు క్లియర్గా చెప్పడం జరిగింది. మొన్నకు వచ్చినటువంటి సభలో కూడా వచ్చిన ప్రతిపక్షాల మీద దాడి కన్నా ముందు తెలంగాణకి ఏమేమి చేసినాం, తెలంగాణకి ఏమేమి ఇచ్చినాం, ఇంకా ఏమి ఇయ్యాలనుకుంటున్నాం, ఇంకా ఏమి ఇయ్యబోతా ఉన్నాము, నెక్స్ట్ 10 అంటే క్లియర్గా మోడీ గారే చెప్పింది ఇదంతా కూడా ట్రయలే, ముందుంది అని అన్నారు. అంతా ఇదంతా కూడా ట్రయల్ ఉందంటే
అంటే 10 సంవత్సరాలు కూడా తెలంగాణకి ఇచ్చిన ట్రయల్ మాత్రమే, గుజరాత్కి ఇచ్చింది ఒరిజినల్.
మళ్ళీ అభివృద్ధి లేదు కాదండి. గుజరాత్ అది ఆల్రెడీ ఆయన 3 సార్లు ముఖ్యమంత్రి చేసిండు. 3 సార్లు ముఖ్యమంత్రి చేసి ప్రధానమంత్రి స్థాయిలో వచ్చినప్పుడు గుజరాత్ పరిధి కొంచెం తక్కువనే, కానీ ఆయన ఉన్నప్పుడు కదా 3 సార్లు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అక్కడ అభివృద్ధి చూసిన తర్వాత దేశం మొత్తం గుజరాత్ వైపు చూసింది. అంతకుముందు గుజరాత్ గురించి ఎవరు మాట్లాడలేదు. ఎప్పుడైతే ఆయన 3 సార్లు
సో ప్రధాని కింద అయిన తర్వాత గుజరాత్కి ఏం స్పెషల్ బెనిఫిట్స్ ఏం రాలేదంటారు మీరు?
ఆల్రెడీ బెనిఫిట్ అయినటువంటి రాష్ట్రంలో ప్రధానమంత్రి హోదాలు ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి పారిశ్రమలు ఇంకా కూడా డెవలప్ అయినాయి. అంతే తప్ప వ్యక్తిగతంగా పర్సనల్గా గుజరాత్కే చేయాలన్నటువంటి దాఖలాలు ఎక్కడ లేవు. మన వాళ్ళు ప్రతిసారి అదే మాట్లాడుతూ ఉంటారు, ఏమని ఇక్కడ నిధులు తీసుకుపోయి అక్కడ పెడుతున్నారు, ఇక్కడ మన రెండు రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాలు లేదా సౌత్కి సంబంధించినటువంటి నిధులు అత్యధికంగా తీసుకుపోయి నార్త్లో పెడతా ఉన్నారు.
పన్నులు పన్నులు పన్నులు.
ఒక కుటుంబంలో పెద్ద అనేటువంటి వ్యక్తి ఎట్లా అంటే కుటుంబం మొత్తాన్ని చూడాలి కదా, 29 రాష్ట్రాలు చూడాలి, అన్ని చోట్ల అన్ని రకాలైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండదు, అన్ని చోట్ల అన్ని రకాలైనటువంటి పన్నులు రావు. ఇక్కడ వచ్చేటువంటి పన్ను ఈ రాష్ట్రానికి ఎంత అవసరము, పక్కనున్నటువంటి రాష్ట్రం ఆ సందర్భం ఉన్నప్పుడు ఇప్పుడు మనం కూడా గతంలో చెప్పినప్పుడు కూడా చూస్తున్నాం, మన రాష్ట్రంలో విద్యుత్ కొరత ఉంటే పక్క రాష్ట్రం నుంచి తీసుకున్నట్టు దాఖలాలు ఉన్నాయి. దాని గురించి కేంద్రం మద్దతు తీసుకున్నారు, ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రం ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా చేసి తీసుకున్నటువంటి దాఖలాలు ఉన్నాయి.
కుటుంబ పెద్ద అనే వ్యక్తి మొత్తం 29 రాష్ట్రాలు చూడాలి, 29 రాష్ట్రాలు చూసేటువంటి పరిస్థితులు కొన్ని సందర్భాలు జరుగుతూ ఉంటాయి. ఖచ్చితంగా చెప్తా ఉన్నాము, నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, కేంద్ర నాయకత్వము, మా జాతీయ నాయకులు అందరూ కూడా అన్నారు నెక్స్ట్ అభివృద్ధి మొత్తం కూడా telangana మీద అని చెప్పి క్లియర్గా మోడీ గారే చెప్పారు.
అంటే ఇప్పటి వరకు పెట్టలేదనే అర్థం కదా.
ఇప్పటి వరకు చేసిన దానికన్నా ఇంకా అధికంగా చేస్తాను. ఇప్పటివరకు ఎందుకు చేయలేదు? మోడీ గారే చెప్పారు, ఏమేం చేయలేదు
ఏం చెప్పారు అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు bjp స్టాండ్ ఏంటి? డబుల్ ఇంజన్ సర్కార్ వస్తుంది, దేశం మొత్తం మా వైపు చూస్తున్నారు, సో డబుల్ ఇంజన్ సర్కార్ వస్తుంది కాబట్టి మాదే అనే విధానాన్ని తీసుకొచ్చారు. అప్పుడు కూడా ప్రతిపక్షాలు క్వశ్చన్ చేస్తున్నాయి, ఏంటి ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ అండ్ ప్రతిపక్ష పార్టీ కేవలం డబుల్ ఇంజన్ సర్కార్ ఉన్నటువంటి రాష్ట్రాలనే చూస్తారా, కేంద్రానికి మీరు అన్న విధంగా అన్ని రాష్ట్రాలు ఒకే విధంగా ఉండాలి కదా, ఎందుకు ఈ విధంగా లేదు అనేది?
అంటే ఒకటే ఏం చెప్పినామంటే డబల్ ఇంజన్ సర్కారు ఉంటే అభివృద్ధికి అవకాశం ఫాస్ట్గా ఉంటుంది. ఎందుకంటే రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ ఉంటుంది, కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అక్కడ ఉన్నటువంటి నాయకులకు సమన్వయంగా పనిచేసి అభివృద్ధికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎగ్జాంపుల్ మనమే తీసుకుందాం, ఎవరైతే గతంలో ఉన్నటువంటి brs పార్టీ, అప్పుడు ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ, మొదట్లో కేసీఆర్ గారు కలిసి ఉన్నారు, మాట్లాడిర్రు, చేసిర్రు, అభివృద్ధి గురించి చేసిర్రు. అట్లా అభివృద్ధి చేసినప్పుడే కదా కోట్ల రూపాయల నిధులు వచ్చి ఆయన ప్రాజెక్ట్ చెబుతా ఉన్నటువంటి ఆయన కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేటువంటి అంశం వచ్చినప్పుడు నిధులు కేంద్రం నుంచే కదా వచ్చినాయి. ఎప్పుడైతే నిధులల్లో అవకతవకలు ఉన్నాయో, డిపిఆర్లు సబ్మిట్ చేయలేదో, అవన్నీ ఇయ్యనప్పుడు ఎప్పుడు ముఖ్యమంత్రి గారికి డైరెక్ట్ సూచన ఉంది, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చిన సూచన ఒకటే ఏంటంటే తప్పకుండా మీరు డిపిఆర్ సబ్మిట్ చేయాలి, నిధులు సద్వినియోగం అవుతున్నాయా లేదా తెలవాలనేటువంటి ఆలోచనప్పుడు కేసీఆర్కి బెడిసి కొట్టింది. కొట్టినప్పుడు telangana అభివృద్ధి ఆటోమేటిక్ కొంత వెనుకబడ్డది. ఎప్పుడైనా రాష్ట్రంలో ఉన్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి నాయకులు సమాయకులు ఉంటే పార్టీలతో సంబంధం లేదండి, రాష్ట్ర నాయకత్వం ఆలోచించాలి, కేంద్రం నుంచి ఏమేమి తీసుకురావాలి, ఎలాంటి ప్రాజెక్టులు పెట్టాలని.
దీనికి ఇంకే ఎగ్జాంపుల్ కూడా చెప్పొచ్చు, పక్క రాష్ట్రమే ఏపీ ఎంత సఖ్యతగా ఉంది, ఎంత ఇచ్చింది అనేది కూడా. ఓకే, మొత్తానికి 12 స్థానాలు అయితే.